నా పేరు నేహాంజని. నేను భాష్యం స్కూల్లో చదువుకున్నాను. 10th class రిజల్ట్స్లో 600 out of 600 వచ్చింది. స్టేట్ ఫస్ట్ రావడం అనేది చాలా డ్రీమ్ కమ్ ట్రూలా ఉంది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇది భాష్యం కరికులం వల్ల సపోర్ట్, అకాడమిక్స్లో కానీ ఎథిక్స్లో కానీ ప్రతి దాంట్లో వాళ్ళు సపోర్ట్ చేశారు. తర్వాత ఫ్యాకల్టీ చాలా బాగా చెప్తారు, డౌట్స్ క్లారిఫై చేసేవారు, మిస్టేక్స్ని రెక్టిఫై చేసేవారు. Weekly weekly exams and monthly exams కూడా జరిగేవి. ఒక ఎగ్జామ్లో జరిగిన మిస్టేక్ని ఇంకో దాంట్లో రిపీట్ చేయించేవారు కాదు. ఆ తర్వాత మా పేరెంట్స్ సపోర్ట్ అండ్ మా ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్, అన్నిటికంటే ఫస్ట్ గాడ్స్ గ్రేస్ వల్ల ఇది సాధ్యమైంది.
ఎలా ఫీల్ అవుతున్నారు? మీ హ్యాపీనెస్ ఎలా షేర్ చేసుకుంటున్నారు? ఏంటి మంచి ర్యాంక్ రావాలి, మీరు కూడా ఎక్స్పెక్ట్ చేసారా లేదా ఏంటని?
600 out of 600 అంటే చాలా ఎక్కువే. కాకపోతే నేను ఎక్స్పెక్ట్ చేశాను. ఫస్ట్ ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఎక్స్పెక్ట్ చేసినట్టే 600 వచ్చాయి. దీనికి మా ఫాదర్ సపోర్ట్, మా మదర్ సపోర్ట్, వీళ్ళందరి సపోర్ట్ అందింది. ఈ సక్సెస్ని నేను భాష్యం రామకృష్ణ సార్కి, హనుమంతరావు సార్కి, జోనల్ సార్కి, స్టాఫ్ అందరికీ, ఫ్యాకల్టీకి, ప్రిన్సిపల్స్కి, మా పేరెంట్స్కి డెడికేట్ చేద్దాం అనుకుంటున్నాను.
అన్ని 10th class 600 out of 600 తెచ్చుకుని స్టేట్ ర్యాంక్ సాధించింది. మాకు చాలా సంతోషంగా ఉంది ఆ విషయంలో. దేవుడి దయ వల్ల ఫస్ట్ ఇదంతా సాధ్యమైంది. తర్వాత భాష్య విద్యా సంస్థలు పాప చదువు పట్ల చాలా శ్రద్ధ వహించారండి. వాళ్ళ సర్కులం అంతా కూడా చాలా చాలా చదువుకోవడానికి హార్డ్ వర్క్ చేసిన దానికి తగ్గట్టుగా పేపర్ ప్రిపేర్ అవ్వడం, డౌట్ క్లారిఫికేషను, ఫ్యాకల్టీస్ పిల్లల మనస్తత్వానికి తగ్గట్టు వాళ్ళకి కరెక్ట్గా సజెస్ట్ చేసేవారండి. దానివల్ల పాప హార్డ్ వర్క్ కూడా బాగా చేసేది. ఒక గోల్ పెట్టుకుంటే దాన్ని సాధించడానికి వాళ్ళ డాడీ చాలా సపోర్ట్ చేసేవారండి. మెంటల్గా, ఫిజికల్గా వాళ్ళ డాడీ సపోర్ట్ అందరికంటే ఎక్కువ. దానివల్ల పాప ఈ విజయం సాధించిందని మేము అనుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది.